చిత్తూరు జిల్లాలో 4 రోజుల పర్యటనలో భాగంగా నారా భువనేశ్వరి వీకోట మార్కెట్ యార్డ్లో మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. వీకోట మార్కెట్ యార్డుకు విచ్చేసిన సీఎం సతీమణికి మహిళలు ఘన స్వాగతం పలికారు. మహిళల ఎదుగుదల రాష్ట్రానికి, దేశానికి ఎంతో అవసరమని వెల్లడించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు విజనరీ రాష్ట్రానికి ఎంతో అవసరమని చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి వెల్లడించారు. మహిళలు ఎప్పుడు ఉన్నత స్థితికి చేరుకుంటారో అప్పుడే అన్ని విధాలా సమాజం అభివృద్ధి చెందుతుందని గట్టిగా నమ్మే వ్యక్తి చంద్రబాబుని చెప్పారు. అందుకోసం గతంలోనే మహిళల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారని చెప్పారు. అప్పుడు డ్వాక్రా పొదుపు సంఘాలను ఏర్పాటు చేస్తామని ప్రకటించినప్పుడు చాలా మంది ఎగతాళి చేశారని, మహిళలకు ఇవన్నీ అవసరమని ప్రశ్నించారు నారా భువనేశ్వరి. ఇప్పుడు అదే మహిళా సంఘాలు దేశంలో ఎక్కడ లేని విధంగా వృద్ధి సాధిస్తున్నాయని చెప్పారు. కరువు లేని కుప్పం, సంతోషకరమైన కుప్పం చంద్రబాబు కలని కొనియాడారు. ఎన్నో కలలు కన్న చంద్రబాబుకి గత పాలకులు చేసిన దుష్టపాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఎంతో కష్టమైన రాష్ట్ర ప్రజల కోసం ఓర్చుకున్నారని కొనియాడారు.
అడ్డం రావద్దు, ఒక నిమిషం. అడ్డం రావద్దునా?
ఈ సభకు విచ్చేసిన మహిళలకు, ఎస్పెషల్లీ మహిళలకు నా హృదయపూర్వక నమస్కారాలు. మళ్ళీ చెప్తున్నాను, మహిళా సమావేశం అన్ని ఎక్కువగా మగవాళ్ళు వస్తున్నారు. కొంచెం మా మహిళలు ఎప్పుడు మీరు ముందుండాలి, అది మీ మగవాళ్ళు తెలుసుకోవాలి. కొంచెం నా మీటింగ్లో వాళ్ళే నా పక్కన కూర్చోవాలి, మగవాళ్ళు కాదు. ఇది మహిళా మీటింగ్, ఇదేంటి మహిళలా అండి? ఇప్పుడే రాజకీయ నాయకులు నేను అనుకుంది వాళ్ళన్నీ చెప్పేశారు. నేను అమర్నాథ్ రెడ్డి లాగా నేను మాట్లాడలేను, ఆయనలాగా. మీలో ఒక స్త్రీగా, ఒక మహిళగా నేను మాట్లాడగలను. బాబు, వెనకాల మహిళలకి కనపట్లేదు. నమస్కారం. మీరు జరగాలి. అనే గుర్తుకొస్తాను. ఇట్లానే చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రిలో నిర్బంధించినప్పుడు నాకు ధైర్యం ఇచ్చి ముందుకు నడిపించింది నా తెలుగుదేశం బిడ్డలు, తెలుగుదేశం మహిళలు. వాళ్ళు ఎప్పుడు నేను మర్చిపోలేను. కోసం ఒక మంచి లీడర్ కోసం వాళ్ళు బయటకు వచ్చి పోరాడారు, నేను మర్చిపోలేను. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చారంటే ప్రజలు వాళ్ళకి తెలిసింది వాళ్ళ హక్కు, వాళ్ళ స్వాతంత్రం అనేది వాళ్ళు పోగొట్టుకున్నారని. తిరిగి స్వాతంత్రం పొందడానికి వాళ్ళు మళ్ళీ వాళ్ళు నమ్మిన నాయకుడితో పాటు ముందుకెళ్లారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే ప్రజల ప్రభుత్వం. నేను ఇక్కడికి ఒక చీఫ్ మినిస్టర్ భార్యగా నేను రాలేదు. నేను ఎప్పుడు అనుకోను నేను ఒక చీఫ్ మినిస్టర్ భార్య అని. నేను మీలో తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి గురించి, మీ బాబన్న గురించి నేను ప్రత్యేకంగా ఏమీ చెప్పనక్కర్లేదు మన కుప్పం ప్రజలకి. నాకంటే కూడా ఆయన ఎక్కువ సమయం మీతోనే గడిపారు. మీ అందరికీ తెలుసు, ఆయన ఏది హామీ ఇస్తే అది చేస్తారు. అట్లానే ఆయన కుప్పం ప్రజల కోసం 40 పథకాలు తీసుకొచ్చారు. నేను చెప్పదలుచుకున్నాను ఆ పథకాల గురించి, కానీ అమర్నాథ్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అన్నీ మీకు చెప్పారు. అది రోడ్లు అవనే, నీరు అవనే, కరెంట్ అవనే, డ్రైనేజ్ సిస్టమ్ అవనే, కోల్డ్ స్టోరేజ్ కానీ, మీరు పంట పండించే పూలు, కాయగూరలు అవన్నీ ఎమ్మటే తీసుకెళ్ళటానికి ఒక కార్గో ఎయిర్పోర్టు, అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ఇండస్ట్రీస్ చాలా తీసుకొద్దామని ఆయన నిర్ణయించుకున్నారు. ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. తప్పకుండా ఆయన మన కుప్పంకి ఆయన తీసుకొస్తారు. ఆయన ఆలోచన కుప్పంకి ఇంకొంచెం ఉండొచ్చు, కానీ ఆయన యావత్ ఆంధ్రప్రదేశ్ ఆయన గుండెల్లో ఉంటుంది. ఆయన ఎప్పుడు మన రాష్ట్రానికి ఏం తీసుకొస్తే అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రంలో అభివృద్ధి చెంది ముందుకెళ్తే కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఎస్పెషలీ స్త్రీ మహిళలు మీరందరూ సంతోషంగా ఉండాలని ఆయన డ్వాక్రా మహిళా గ్రూప్ అనేది తీసుకొచ్చారు. ఆ సంఘాన్ని మీ అందరికీ బాగా తెలుసు. దాని గురించి మీరందరూ కూడా చాలా మంది మెంబర్స్ అయి ఉంటారు దాంట్లో. అవునా కాదా చెప్పండి అమ్మా. దాంట్లో ఉన్న మహిళలు వాళ్ళే చూసారు ఏం జరుగుతుంది. వాళ్ళు చేతికొచ్చిన ఆదాయంతో వాళ్ళు గౌరవంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. వాళ్ళకి అది చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఏమని? ఒక స్త్రీ తన కాలు మీద ధైర్యంగా నుంచోవాలి, ఇంటికి అంకితం అవ్వకూడదు, తన మీద తనకి నమ్మకం ఉండాలి, తల ఎత్తుకుని తిరిగేలాగా. అట్లానే తను సంపాదించే ప్రతి రూపాయి తను స్వేచ్ఛగా తను వాడుకోవచ్చని డ్వాక్రా మహిళా గ్రూప్ సంఘాన్ని ముందుకు తీసుకొచ్చారు. అట్లానే ఆయన ఎలిప్ అసోసియేషన్ కూడా మహిళల కోసం ఆయన కుప్పంకి తీసుకొస్తున్నారు. త్వరలోనే అది మొదలవుతుంది. అది కూడా డ్వాక్రా మహిళా గ్రూప్ లాగా లాంటిదే. కానీ అది ప్రతి మహిళకి ఎక్కడ ఏది ట్రైనింగ్ కావాలో, ఏది ఆ మహిళకి ఉత్సాహం ఉందో దాని మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ముందుకి నడుపుతుంది ఈ ఎలిప్ గ్రూప్. ఈ ఎలిప్ గ్రూప్ బాబన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే ఆయన మొదలు పెట్టారు. ఇప్పటికి 30 సంవత్సరాలు అయింది ఆయన అది తీసుకొచ్చి. దాంతో అది తెలంగాణ హైదరాబాద్లో ఉంది. అట్లా కుప్పంకి తీసుకొచ్చి అక్కడ ఆ ఎలిప్ గ్రూప్ లో మహిళలు ఒక 1000 రూపాయలు, 2000, 3000తో మొదలు పెట్టిన ఆ గ్రూప్.